ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. అంజనం వేసి మీ సమస్య ఏదైనా సరే 24 గంటల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చూపిస్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా కావచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు మంచి పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువుగారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా చాలా మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. మీ సమస్యలన్నీ తీరిపోయి మీరు ఆనందంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త ఈ గురువారం రోజున వినబోతున్నావమ్మా. విన్నావు అంటే నీ ఆనందానికి అవధులు ఉండవు. ఒక్కసారి నేను చెప్పేది విను తల్లి. నా మీద భక్తితోటి వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. థంబ్నెయిల్ చూసారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెబుతున్నారండి. తల్లి, ఈరోజు నీకైనది, నీకు మంచి జరగాలి అని ఆరంభమయ్యింది. ఎలాంటి సందర్భంలోనైనా ఆలోచనలు అనుకూలంగా చెయ్యి. మన ఆలోచనలే నిజమవుతాయి. నువ్వు ఎందుకోసం ఆలోచిస్తున్నావో అలాగే జరుగుతాయి. అందువలన నువ్వు ఏదైతే వద్దనుకుంటున్నావో ఆ ఆలోచనలు దూరంగా పెట్టు. కావలసిన అవసరమైన వాటి గురించే ఆలోచించు. నీకు అవసరమైనవి నెరవేరుతాయి అని మనస్ఫూర్తిగా నమ్ము. అప్పుడే నీకు ప్రతి ఆలోచన కూడా నీకు ఆనందాన్నిస్తుందమ్మా. జీవితంలో ఒంటరిగా పోరాడిన నీకు ఆరుదల మాటలు చెబుతున్నాను అని అనుకోవద్దమ్మా. నిజమైన ఈ మాటలు నీ సాయి తండ్రి సత్యవాక్కులు తల్లి. ఎప్పుడూ కూడా నేను నీతోనే ఉంటాను, నీకు దగ్గరగానే ఉంటాను, నీకు మంచి దారిని చూపెడతాను. శోధనలతో కృంగిపోయినప్పుడు నమ్మకం నీ చెయ్యి వదలదు. ఎలాంటి కష్టంలోనైనా సరే నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నాడు అని నమ్ము తల్లి.
నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా అవి 1000 రెట్లై నువ్వు దక్కించుకుంటావు. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాను. కొన్నిసార్లు నువ్వు అవి గమనించటం లేదు అంతే తల్లి. గమనించటానికి నువ్వు ప్రయత్నం కూడా చేయటం లేదమ్మా. ఇకనైనా గమనించు, ప్రయత్నించు. కష్టం వచ్చినప్పుడు కృంగిపోవద్దు. ఇప్పుడు నీకు ఉన్న సంతోషాన్ని పోగొట్టుకోవద్దు. నీకు రాబోయే ఆనందాలు, సంతోషాలు, అదృష్టాలు ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు తల్లి. అంతా అయిపోయింది, జీవితానికి ఏమీ లేదు అని నువ్వు నిరుత్సాహపడవద్దు తల్లి. ఇప్పుడు కూడా చెబుతున్నానమ్మా, నీకు చాలా సంతోషాలు, ఆనందాలు, అదృష్టాలు నీ కోసం ఎదురు చూస్తున్నాయమ్మా. తప్పకుండా ఇవన్నీ నీ దగ్గరికి చేరుతాయి. నువ్వు జీవించటానికి ఎన్నో దారులు నీ కోసం ఏర్పాటు చేస్తున్నాను. ఎప్పుడూ కూడా వ్యతిరేక ఆలోచనలు చేస్తున్నావు. నువ్వు చేయకూడదు అని అనుకున్నా సరే నిన్ను మీరి నీ మనసులోకి అవి వచ్చేస్తున్నాయి. ఏదైనా ఒక పని ప్రారంభించే ముందు ఇది నేను చేయగలను అని అనుకునే నువ్వు అప్పుడే ఆ క్షణమే ఏదో జరిగిపోతుంది అని లోతు మనసుతోటి భయపడిపోతున్నావు తల్లి. నీ వ్యతిరేకమైన ఆలోచనలు ఆ పనిని వేరేలా చేస్తూ ఉంటాయి. ఒకటి తెలుసా తల్లి, నీ ఆలోచనలు కూడా కర్మలకి ప్రతిఫలమే. కాబట్టి నువ్వు గట్టిగా నిర్ణయించుకుని నీకు వచ్చే ఆలోచనలను దూరం పెట్టు. ఈ రోజు నుంచి నీ జీవితం వేరే కోణంలో పయనించబోతుందమ్మా. కొన్ని మంచి మార్పులు నీ జీవితంలోకి రాబోతున్నాయి. అవును తల్లి, తీయటి జీవితాన్ని, ఆనందాన్ని ఈ రోజు నుంచి అనుభవించబోతున్నావమ్మా. అలాంటిది ఈ క్షణం నుంచి ఆరంభమవుతుంది. నీ దుఃఖమంతా కూడా ముగిసిపోతుంది. నీ ఇంట్లో ప్రకాశవంతమైన వెలుగు రాబోయే కాలం వస్తుందమ్మా. నువ్వే నమ్మలేని పెద్ద సంతోషం అందుకుంటావు తల్లి. అది అందుకోవటానికి సిద్ధంగా ఉండు. ఇప్పటి వరకు దుఃఖాలను, ఓటములను, బాధలను పొందిన నువ్వు గెలుపు విజయాలను రుచి చూస్తావు. నీ కలలు, కోరికలు నెరవేరే సమయం వచ్చేసిందమ్మా. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే తల్లి. నీకున్న చిన్న చిన్న సమస్యలు, చిక్కుముడులు అన్నీ కూడా నీ సాయి తండ్రికి అప్పగించేసే. ఎందుకంటే నువ్వు జీవితకాలం పోరాడే సమస్యలు నీ సాయి తండ్రి ఒక్క క్షణంలో తీర్చేస్తాడు కాబట్టి. ఈ క్షణం నుంచి ప్రతిదీ కూడా నాకు అప్పగించు తల్లి. నీ మనసు ఎంతో ఆనందంగా, సంతోషంగా ఉండేలా నేను చూస్తానమ్మా. బాధపడవద్దు తల్లి. మనసుని నిరుత్సాహపడనివ్వకు. అస్సలు కృంగిపోవద్దు. భయం, ఆందోళనతో కూర్చోవద్దు. రాసి పెట్టుకో అమ్మా, అతి త్వరలోనే నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. మంచి సిరి సంపదలతోటి సంతోషంగా, మంచి పేరు ప్రతిష్టలతోటి గౌరవంగా, ఆనందంగా జీవిస్తావు తల్లి. నువ్వు చేసుకున్న పుణ్యం వల్ల నన్ను పూజించగలిగావు. నీ పుణ్యమంతా కూడా మూట కట్టి నీ సాయి తండ్రి నీకు ఒక మంచి బహుమతిగా ఇస్తున్నాడమ్మా. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివమ్మా. ఈ సాయి తండ్రి మసీదులో ఎవరైతే అడుగు పెడతారో వారికి ఎల్లప్పుడూ ఎలాంటి ఆపద కూడా రాదు. నా చేయి పట్టుకున్న నీకు ఎవరు నీ చేయి వదిలినా సరే నీ సాయి తండ్రి మాత్రం నీ చేయి వదలడు తల్లి. అర్థమైంది కదా తల్లి? ఇక మీదట కన్నీరు పెట్టవద్దు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ధైర్యంగా ఉండు. ఎటువంటి సమస్య కష్టం నీ దరిదాపుల్లో కూడా రానివ్వను. నీతో ఉండి అంతా చూసుకుంటానమ్మా. నీకు ఇకపై అంతా శుభమే జరుగుతుంది. చాలా అంటే చాలా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు 1వ నెంబరు తాకిన వారి గురించి ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడు 2వ నెంబరు తాకిన వారు ఎవరైతే ఉన్నారో, తల్లి ఈరోజు గురువారం నీకు కలిసి వస్తుందమ్మా. నీ మనసులో ఉన్న కోరిక నేను గ్రహించానమ్మా. నువ్వు ఎల్లవేళలా నీ కుటుంబం గురించి, నీ కుటుంబం యొక్క ఎదుగుదల గురించి ఆలోచిస్తూ ఉంటున్నావు. అలాగే నీ బిడ్డల యొక్క భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలి అని ఆలోచిస్తున్నావు. నువ్వు కోరుకున్నట్లుగానే నీ బిడ్డల భవిష్యత్తు ఎంతో ఉన్నత స్థాయికి వెళుతుంది తల్లి. నువ్వు నీ బిడ్డల కోసం గత కొద్ది రోజులుగా నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. ఎందుకంటే రేపటి రోజున నీ బిడ్డలకి ఎంతో ముఖ్యమైన అవకాశం వచ్చింది. ఆ అవకాశం నీ బిడ్డలు అందిపుచ్చుకుని అందులో విజయం సాధించి మొదటి మెట్టు ఎక్కాలి అనేదే నీ ఆశ. ఖచ్చితంగా నువ్వు కోరుకున్నట్టే జరుగుతుందమ్మా. ఇది నీ బిడ్డల భవిష్యత్తుకి పునాది. భవిష్యత్తు కోసం వేస్తున్న అడుగులలో మొదటి మెట్టు ఈరోజు నీ బిడ్డలు ఎక్కుతారు తల్లి. గురుబలంతో కూడుకున్న ఈ గురువారం రోజునే అది జరుగుతుంది. ఇక నుంచి వచ్చిన ప్రతి అవకాశం ఉపయోగించుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వారు భవిష్యత్తు ఎలా ఉండాలి అని కోరుకుంటున్నారు అలాగే తీర్చిదిద్దుకుంటారు. ఖచ్చితంగా విజయం సాధించి నీకు ఆనందాన్ని కలగచేస్తారు తల్లి. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న అవకాశం ఇప్పుడు నీ బిడ్డలు అందిపుచ్చుకుంటారు. ఇది వారి జీవితంలో మంచి మలుపుకి కారణం అవుతుంది. ఇది ప్రారంభం మాత్రమే. ఇంకా ముందు ముందు ఎన్నో విజయాలు అందుకుని మంచి పేరు ప్రతిష్టలు సాధిస్తారు. మీ కుటుంబానికి వన్నె తెస్తారమ్మా. ఎన్నో గౌరవ మర్యాదలు దక్కించుకుని ప్రపంచ స్థాయిలో ఆదరాభిమానాలు పొందుతారు. వారి ఎదుగుదల చూసి మీకు కలిగే ఆనందం అనంతమైనది. అది మాటల్లో వర్ణింపలేము తల్లి. నేను ఎల్లప్పుడూ మీ బిడ్డలకి రక్షణగా ఉంటాను. వారు వేసే ప్రతి అడుగును కూడా చాలా జాగ్రత్తగా వేయిస్తాను. నీ బిడ్డలకి వాళ్ళ మీద వాళ్ళకి విశ్వాసం కలిగేలా ఉంచుతాను. వారు ఏదైనా సాధించగలను అనే నమ్మకం, సాధించాలి అనే పట్టుదల మీ బిడ్డలకి ఉండేలా నేను చేస్తానమ్మా. అటువంటప్పుడు నువ్వేమీ భయపడవలసిన అవసరం లేదమ్మా. అనుకున్నవన్నీ సాధించి మీ గౌరవ ప్రతిష్టలు పెంపొందిస్తారు. నువ్వు వారి విషయంలో ఎటువంటి వ్యతిరేక ఆలోచనలు పెట్టుకోకుండా వారిని ప్రోత్సహిస్తూ ఉండు. నువ్వు ఊహించలేనంత విజయాలు సాధించి నిన్ను ఆశ్చర్యపరుస్తారమ్మా. నేను సదా వాళ్ళ వెంట ఉంటూ ఎల్లవేళలా నేను వారిని కాపలా కాస్తూ ఉంటాను.
నీ బిడ్డలకి ఎప్పుడూ కూడా నా ఆశీస్సులు ఉంటాయమ్మా. నువ్వు ఏ దిగులు పెట్టుకోకుండా ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు తాకిన వారు ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు ఎక్కువగా దిగులు చెందుతున్నావమ్మా. నువ్వు అసలు దిగులు చెందవద్దు, నీకు అంతా మంచే జరుగుతుంది. కన్నీరు పెట్టడం వలన ఏమీ ఉపయోగం లేదు, నీ ఆరోగ్యం దెబ్బతినటం తప్ప. పెద్ద కష్టమే వచ్చింది కానీ అదే తలుచుకుంటూ ఉంటే జీవితమంతా కూడా వేదనాభరితమవుతుంది తల్లి. జీవితంలో మార్పు సహజమే కదా. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు జరగటం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న సమయంలో మంచి జరగటం కూడా అంతే సహజం తల్లి. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు కదా. మన సహనాన్ని పరీక్షిస్తుంది. తట్టుకుని నిలబడ్డావా నువ్వు జీవించినంత కాలం కూడా సకల సంతోషాలతోటి ఆనందంతో ఉంటావు. అలా కాకుండా పరిస్థితుల్ని తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ లేదా ఈ చెడు నుండి వెంటనే బయటపడాలి అని వేరే దారిలో ప్రయాణం చేస్తే ఇంకా భయంకరమైన రోజులని అనుభవించవలసి వస్తుందమ్మా. కాబట్టి నువ్వు చేయవలసిందల్లా ఓర్పుతో సహనంతో ఉండటమేనమ్మా. నువ్వు ఏది కోల్పోయావో అవన్నీ కూడా నువ్వు తిరిగి పొందుతావు. ఎవరైనా సరే పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుతారు. ఒక్కొక్కరు త్వరగా పొందుతారు, ఇంకొందరికి కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది, అంతే తప్ప ఎవరికీ కూడా అన్యాయం జరగదు తల్లి. నేను నీకు న్యాయమే చేస్తానమ్మా. అలాగే నీ మనసులో ఒక కోరిక ఉంది. ఆ కోరిక ఏమిటో నాకు తెలుసు తల్లి. నువ్వు పదే పదే నాకు తెలియచేస్తూ ఉన్నావు కదమ్మా. ఈరోజు ఆ కోరిక నెరవేరే ఒక ఉపాయం చెబుతానమ్మా. నేను చెప్పినట్టు చేసి చూడు తల్లి, నువ్వు అనుకున్న ఆ కోరిక కూడా నెరవేరిపోతుంది.